హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే నెలకోసారి ఇక బిల్డింగ్ మీద అయితే ఉడతా. ఇంకా చీపీర్లు చాట పట్టుకొని అయితే పైకి పోతున్నా. మరి కోతులు ఉన్నాయా లేవా చూద్దాం. కోతులు అయితే లేవు. మొన్న ఎండు మిరపకాయలు అన్నా కదా, ఎండు మిరపకాయలు ఎండ వచ్చిన కదా, అంత ఇక చెత్త చెత్త ఉండే అంత అయితే ఉడదామని పైకి వచ్చిన. చూడండి ఫ్రెండ్స్, నెలకోసారి ఊడ్చినా కూడా ఆగమాగం ఉంటుంది బిల్డింగ్ పైన. దాన్ని ఊడవాలి. నెలకోసారి ఖచ్చితంగా ఊడవాలి. ఊడకపోతే అంత చెత్త చెత్త, అంత ఆగమాగం. ఇంకా ఎండాకాలంలో అయితే అగో యాప చెట్టు, యాప చెట్టు వస్తుంది, యాప చెట్టు ఆకు వస్తుంది, మొత్తం ఇక ఆకు పడుతుంది గాలికి, మొత్తం ఊడవాలి ఇక, ఆగమాగం ఉంటుంది ఇక. అన్నీ చదువుకుంటే ఇక కోతులు ఇట్లా ఆగం చేస్తాయి. ఆగం చేస్తే ఆగమాగం చేస్తాయి. కోతి వచ్చినాక కట్ట అనుకొని కొడతా, కట్ట అనుకుని. మూల కంచె స్టార్ట్ చేస్తుందా. దేవుడా దేవుడా, కోతులు రాకుండా చూడు దేవుడా. మూల కొంచెం అయితే స్టార్ట్ చేస్తా. ఇట్లా నెలకోసారి ఊడుతూనే ఉండాలి. ఇక మొన్ననే కోతులు రాకుండానైతే బట్టలు ఎండెత్తే కోతులు రాకుండా వదిలేత్తుకోతున్నాని జాలి అయితే ఇగో ఇట్లా చుట్టూ పెట్టేసిన, అక్కడ దాకా పెట్టేసిన. బట్టలు జర ఎత్తుకపోతలేవు ఈ జాలి వల్ల. ఇటు కూడా పెట్టియాలి ఫ్రెండ్స్, ఈంచాలి ఆ మూల దాకా పెట్టియాలి. ఆ మూల దాకానైతే పెట్టిండు. చూడండి క్వాలిటీ బాగుందా?
ఇక మా సారు నేను నీళ్ళు పడతానని ఇగో ఈ పైప్ తెచ్చిండు. ఈ పైప్ ఎందుకు నాకు అర్థం కాదు. ఉన్నది పైపు సరిపోతుంది, ఈ పైప్ తెచ్చి కథ గమ్మత్ చేస్తాడు మా సారు. ఇంట్లో చీజ్ తప్ప ఎందుకు, అన్నీ మనకు అవసరం ఉన్నాయి తెచ్చుకో, అంతేనా కదా ఫ్రెండ్స్? అవసరం ఉన్నాయి తెచ్చుకోవాలి, అవసరం ఉన్నాయి వాడాలి. అంత కోతులంతా ఆగమని చెప్తే. ఓకేనా ఫ్రెండ్స్, నాకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.